హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మన రెసిపీ తొలి ఏకాదశికి మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన పేలాల పిండిని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. అలాగే ఈ పేలాల పిండితో లడ్డూలు ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాము. దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు జొన్నల్ని తీసుకున్నాను. వీటిని ఒక చిల్లుల గంటిలో కానీ లేకపోతే చిల్లుల గిన్నెలో కానీ వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా జల్లించుకోవడం వలన ఇందులో పొట్టు ఏమైనా ఉంటే కిందికి వచ్చేస్తుంది. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి జొన్నల్ని. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ జొన్నల్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, అడుగు కలిసే విధంగా వేసుకుంటే సరిపోతుంది. వీటిని గంటితో ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ విధంగా క్లాత్ తీసుకొని కప్పేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. క్లాత్ పైన గంటితో ఈ విధంగా కలపాలండి. అప్పుడే మనకు పేలాలు కరెక్ట్గా వస్తాయి. మనము క్లాత్ కొద్దిగా ఎత్తి చూస్తే తెలుస్తుందండి మనకు పేలాలు అవుతున్నాయో లేదో. ఈ విధంగా 2 లేదా 3 నిమిషాలు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని క్లాత్ పైన గంటితో కలుపుతూ ఉంటే పేలాలు రెడీ అయిపోతాయి. సౌండ్ ఆగిపోతుందండి. అప్పుడు క్లాత్ తీసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా ఈ విధంగా పేలాలు రెడీ చేసేసుకోవచ్చు. వీటిని బాగా చల్లారనివ్వాలండి ఒక ప్లేట్లోకి తీసుకొని. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3/4 కప్పు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం పొడి పొడిగా అయ్యే విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ 2-3 సార్లు మిక్సీ వేసుకోవాలి. అంతేనండి, మనకు పేలాల పిండి రెడీ అయిపోయింది. ఈ పేలాల పిండిని పిల్లలు అలాగే తింటే గొంతులో పట్టుకుంటుందండి. అయితే ఈ పిండితో లడ్డూలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. వీటి కోసం కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలాగే పిండిలో వేసేసుకోవచ్చండి, లేకపోతే మిక్సీలో వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. పాలు అనేవి ఎక్కువగా పట్టవు, కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఉండకు వచ్చే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అందులో కొద్దిగా నెయ్యి ఉంటుంది, ఆ నెయ్యి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని లడ్డూలు చుట్టుకుంటే సరిపోతుందండి. అంతేనండి, మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలు పేలాల పిండి అలాగే పేలాల లడ్డూలు రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే the spice route Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.